ఈ ఒక్క లడ్డుని తినడం వల్ల ఎన్నో జబ్బులు తగ్గుతాయో మీకు తెలుసా? ఈ usirikaya లడ్డుని తినడం వల్ల జుట్టు రాలడం తక్కువ అవుతుంది, అలాగే పీచుతనం కూడా తక్కువ అవుతుందండి. డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, స్కిన్ గ్లో అవుతుంది, హై బ్లడ్ షుగర్ తగ్గుతుంది, అలాగే మెంటల్ హెల్త్ కూడా పెరుగుతుందండి. దీన్ని తయారు చేసుకోవడం కోసము ముందుగా ఉసిరికాయల్ని తీసుకుని బాగా వాష్ చేసుకుని తడి లేకుండా తుడిచి ఆ తర్వాత తురిమేసి పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక బాండిని ఉంచుకొని అందులోకి ఒక కప్పు దాకా పుల్మక్నాన్ని వేసుకుని బాగా వేయించుకొని వీటిని పక్కకు తీసుకోండి. నెక్స్ట్ ఇదే బాండీలోకి తెల్ల నువ్వుల్ని అరకప్పు దాకా వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని తెల్ల నువ్వుల్ని కూడా చిటపటలాడేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇందులోకి 3 నుండి 4 దాకా యాలకుల్ని కూడా వేసుకుని వేయించుకోండి. వీటిని కూడా పక్కకు తీసుకోండి. అదే బాండీలోకి ఎండు కొబ్బరి తురుమును కూడా ఒక కప్పు దాకా వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇలా వేయించుకున్న ఎండు కొబ్బరిని కూడా పక్కకు ఉంచుకోండి. అదే బాండీలోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా ఆవు నెయ్యిని వేసుకొని చిన్న ముక్కలుగా చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, పిస్తా పప్పు, గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ వీటిని వేసుకొని వీటిని కూడా మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేయించి ఇలా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కకు ఉంచుకోండి. నెక్స్ట్ అదే బాండీలోకి మరొక టేబుల్ స్పూన్ దాకా ఆవు నెయ్యిని వేసుకొని ముందుగా తురిమి పెట్టుకున్న usirikaya తురుమును వేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోండి. పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోండి. అది వేగే లోపల పక్కన వేయించి పెట్టుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసి పక్కన ఉంచుకోండి. ఇలా దోరగా usirikaya తురుమును వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా బెల్లం తురుమును వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని బెల్లంని కరిగించుకోండి. ఇలా బెల్లం బాగా కరిగిన తర్వాత ఇలా usirikaya తురుముని బెల్లంలో ఉడికించుకోవడం వల్ల ఉసిరికాయలో ఉండే ఒగురు అనేది తక్కువ అవుతుందండి. నెక్స్ట్ ఇందులోకి ఇందాక వేయించి పెట్టుకున్న కొబ్బరి పొడిని అలాగే మిక్సీ పట్టుకున్న నువ్వులు ఇంకా పుల్మక్న పొడిని ఇందులోకి వేసుకుని ఇప్పుడు బాగా కలపండి. ఎక్కడా కూడా ఉండలనేవి కట్టుకోకుండా లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా వేయించుకోండి. కాస్త దగ్గర పడేంత వరకు కూడా ఇలా కలుపుతూనే ఉడికించుకోండి. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత ఇందాక మనము వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ మిశ్రమంని గోరువెచ్చగా అయిన తర్వాత ఉండల్లా చుట్టుకోండి. మీకు నచ్చిన సైజులో లడ్డూలా చేసుకుని ఒక ఎయిర్టైట్ బాక్స్లోకి స్టోర్ చేసి ఉంచుకోండి. 10 నుండి 20 రోజుల పాటు కూడా నిల్వ ఉంటాయి. చాలా రుచిగా ఉంటుందండి. అంతే, ఎంతో Healthy అయిన usirikaya laddu రెడీ అండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.